Welcome to Acharya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో భారతీయ రైల్వేలు, ఇండియన్ రైల్వేస్, వాటి తాలూకా హెడ్ క్వార్టర్స్ అంటే ప్రధాన కేంద్రాలు ఎక్కడున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అనేది మీకోసం 100% కోడింగ్ ద్వారా తయారు చేయబడింది. దయచేసి వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు. ప్రస్తుతానికైతే మన భారతదేశంలో మొత్తం 18 రైల్వే ప్రధాన కేంద్రాలు అనేవి ఉన్నాయి. వాటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనకి 4 దిక్కులు ఉన్నాయి కదండి, ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్. ఉత్తర దిక్కులో ఉన్నటువంటి ప్రధాన కేంద్రము ఉత్తర రైల్వే, ఇది ఢిల్లీలో ఉంది. తూర్పు రైల్వే యొక్క ప్రధాన కేంద్రము కోల్కతాలో ఉంది. అలాగే దక్షిణ రైల్వే యొక్క ప్రధాన కేంద్రము చెన్నైలో ఉంది. పశ్చిమ రైల్వే యొక్క ప్రధాన కేంద్రము ముంబైలో ఉంది. ఉత్తర రైల్వేని నార్థర్న్ రైల్వే అని పిలుస్తారు, ఎన్ఆర్ అని. తూర్పు రైల్వేని ఈస్టర్న్ రైల్వేస్ అని పిలుస్తారు. అలాగే దక్షిణ రైల్వేని సదరన్ రైల్వేస్ అని పిలుస్తారు. పశ్చిమ రైల్వేని వెస్టర్న్ రైల్వేస్ అని పిలుస్తారు. మరి వీటికి సంబంధించినటువంటి ప్రధాన కేంద్రాలు అయితే మనము వీటికైతే కోడ్ ఏమీ లేదు, కానీ మన భారతదేశ పటాన్ని మనం బాగా గమనించినట్లయితే ఉత్తరాన ఉన్నటువంటి ప్రధాన కేంద్రము ఢిల్లీ, మన భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ మనకి ఉత్తరాన్ని కనిపిస్తుంది. అలాగే దక్షిణాన ఉన్నటువంటి ప్రధాన పట్టణం ఏదైనా ఉంది అంటే అది చెన్నై. ఇక తూర్పు వైపు ప్రధాన పట్టణం చూసుకున్నట్టయితే కలకత్తా. అలాగే పశ్చిమాన చూసుకున్నట్టయితే ప్రధానమైనటువంటి నగరం లేదా పట్టణం అయితే ముంబై. ఈ నాలుగింటిని మనము ఉత్తరాన ఉన్నటువంటి ప్రధాన కేంద్రం అంటే ఉత్తర రైల్వే యొక్క ప్రధాన కేంద్రము ఢిల్లీ అని, తూర్పు రైల్వే యొక్క ప్రధాన కేంద్రం కలకత్తా అని, దక్షిణ రైల్వే యొక్క ప్రధాన కేంద్రం చెన్నై అని, అలాగే పశ్చిమ రైల్వే యొక్క ప్రధాన కేంద్రము ముంబై అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మధ్య రైల్వేలకు సంబంధించి మరో 5 ఒక్కసారి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తర మధ్య రైల్వే, నార్త్ సెంట్రల్ రైల్వేస్, ఇది అలహాబాద్లో ఉంది. అలాగే తూర్పు మధ్య రైల్వే, ఈస్ట్ సెంట్రల్ రైల్వే, ఇది హాజీపూర్లో ఉంది. అలాగే దక్షిణ మధ్య రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము సికింద్రాబాద్లో ఉంది. దీన్ని మనము సౌత్ సెంట్రల్ రైల్వే అని పిలుస్తాం ఇంగ్లీష్లో. అలాగే పశ్చిమ మధ్య రైల్వే, వెస్టర్న్ సెంట్రల్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము జబల్పూర్లో ఉంది. అలాగే ఆగ్నేయ మధ్య railway, south east central railways, దీని యొక్క ప్రధాన కేంద్రము బిలాస్పూర్లో ఉంది. మరి ఈ 5 ఇంటి యొక్క ప్రధాన కేంద్రాలను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటగా ఉత్తర మధ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము అలహాబాద్లో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే చూడండి, ఉత్తర మధ్య రైల్వేలో ఉత్తరం ఉంది. ఈ ఉత్తరం ఎక్కడుంది చూడండి ఈ చిత్రంలో, సముద్రం యొక్క అలల మధ్యలో ఉంది. మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాము, సముద్రం యొక్క అలల మధ్యలో నుంచి ఒక ఉత్తరం వస్తుంది. ఆ ఉత్తరాన్ని అనమాట వేరే వాళ్ళు చదివి అనమాట తర్వాత సినిమాను రన్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఉత్తరం అన్నప్పుడు ఉత్తర మధ్య రైల్వే అని, అలాగే అలల మధ్యలో నుంచి వచ్చింది అన్నప్పుడు అలహాబాద్లో ఉంది. ఇది మధ్య రైల్వేకి సంబంధించింది. ఉత్తర మధ్య రైల్వే అలహాబాద్. ఉత్తర రైల్వే అయితే ఢిల్లీ, ఉత్తర మధ్య రైల్వే అయితే అలహాబాద్. నెక్స్ట్ మనం పశ్చిమ మధ్య రైల్వే గురించి తెలుసుకుందాం. పశ్చిమ మధ్య రైల్వే, ఇంగ్లీష్లో దీన్ని మనము వెస్టర్న్ సెంట్రల్ రైల్వేస్ అని పిలుస్తారు. దీని యొక్క ప్రధాన కేంద్రము జబల్పూర్లో ఉంది. ఈ పశ్చిమ మధ్య రైల్వేని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఈ పశ్చిమ మధ్యాన్ని నేను పచ్చి మద్యం అని పిలుస్తున్నాను. పచ్చి మద్యం తాగినోడికి మనం తాగుబోతు అంటాం కదా, వాడికి బాగా బలుపు ఉంటుందండి. బలుపు, ఎవడి మాట విండు, తాగితే ఎవడి మాట విండు. పచ్చి మద్యం తాగినోడు బాగా బలుపు. అంటే ఇక్కడ బలుపు అంటే ఏంటంటే వాడు చెప్పిందే వేదం, ఎవరి మాట విండనమాట. ఈ రకంగా మనము పశ్చిమ మధ్య రైల్వేని పచ్చి మద్యానికి లింక్ చేసి వాడికి బలుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ బలుపు అంటే జబల్పూర్, జబల్పూర్ మధ్యలో, జబల్పూర్ మధ్యలో కూడా మనకి బలుపు అని కనిపిస్తుంది చూసారా, బలుపు, జబల్పూర్, పశ్చిమ మధ్య రైల్వే జబల్పూర్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. తరువాత తూర్పు మధ్య రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము హాజీపూర్లో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే తూర్పు మధ్య రైల్వే. ఇప్పుడు చూడండి, తూర్పుని నేను ఇంగ్లీష్లో రాశాను అనుకోండి, మామూలుగా అయితే ఈస్ట్ అంటాం. దాన్ని మనం ఇంగ్లీష్లో రాసేటప్పుడు, తెలుగుని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు TOORPU తూర్పు అయింది. ఇందులో ఫస్ట్ 4 లెటర్లు చూడండి, టూర్ అని వచ్చింది. చాలామంది టూర్ ప్లాన్ చేసేటప్పుడు జీప్ మీద వెళ్ళడానికి ఇష్టపడతారనమాట. లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడానికి జీప్ మీద వెళ్ళడానికి ఇష్టపడతారు టూర్. హాజీపూర్లో మధ్యలో జీపు అని ఉంది చూడండి, హాజీపూర్ అన్నప్పుడు జీపు. జీప్ మీద ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతాం? తూర్పు. తూర్పు మధ్య రైల్వే అన్నప్పుడు మనము హాజీపూర్ అని గుర్తుపెట్టుకోవాలి. అదే తూర్పు రైల్వే అయితే కలకత్తా, తూర్పు మధ్య రైల్వే అయితే హాజీపూర్. నెక్స్ట్ ఆగ్నేయ మధ్య railway, southern eastern central railway, south east central railway. దీని యొక్క ప్రధాన కేంద్రము బిలాస్పూర్లో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఆగ్నేయ అన్నప్పుడు అగ్ని అని గుర్తుపెట్టుకుందాం, మధ్యలో అంటే మధ్య అని గుర్తుపెట్టుకుందాం. అగ్ని మధ్యలో ఏది పడినా సరే అది పూర్తిగా కాలిపోయి బూడిదైపోతుంది. అంటే దానివల్ల మనం ఏమవుతామంటే కొంత లాస్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇల్లు ఎవరిదైనా ఇల్లు కాలిపోయింది అనుకోండి, ఆ అగ్నిలో వాళ్ళ యొక్క చాలా సామాన్లు ఏమవుతారు, వాళ్ళు లాస్ అవుతారనమాట. ఇక్కడ లాస్ అంటే బిలాస్పూర్, అగ్ని మధ్య అంటే ఆగ్నేయ మధ్య రైల్వే అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆగ్నేయ మధ్య railway, south east central railway యొక్క ప్రధాన కేంద్రము బిలాస్పూర్లో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. తరువాత దక్షిణ మధ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము సికింద్రాబాద్లో ఉంది.
సౌత్ సెంట్రల్ రైల్వే యొక్క ప్రధాన కేంద్రము సికింద్రాబాద్లో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, మనము దక్షిణ వేస్తూ ఉంటాం కదా, గుడి బయట చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు, రోడ్డు మీద కనిపిస్తూ ఉంటారు. ఆ దక్షిణ ఎవరికి వేయాలంటే మద్యం తాగున్నోడికి మనము దక్షిణ ఎప్పుడు కూడా వేయకూడదు. బాగా చిక్కిపోయి ఉన్నటువంటి వాళ్ళకే మనము దక్షిణ అనేది వేయాలన్నమాట. అలా వేసిన వాళ్ళకే మనం వేసినటువంటి దక్షిణ ఉపయోగపడుతుంది. మనం కొంత పుణ్యాన్ని అనేది మూటగట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ దక్షిణ మధ్య రైల్వే అన్నప్పుడు దక్షిణ మద్యం తాగేవాడికి వేయకూడదు, చిక్కిపోయి ఎవరైతే కనిపిస్తారో వాళ్ళకు మాత్రమే దక్షిణ వెయ్యాలని మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా దక్షిణ మధ్య రైల్వే అనేది సికింద్రాబాద్లో ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. మొత్తం 18 రైల్వే కేంద్రాల్లో ఇంతవరకు మనము 9 రైల్వే కేంద్రాలు ఎక్కడున్నామో గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ది ఉత్తర రైల్వే అయితే ఢిల్లీ, ఉత్తర మధ్య రైల్వే అయితే అలహాబాద్, తర్వాత తూర్పు రైల్వే అయితే కోల్కతా, తూర్పు మధ్య రైల్వే అయితే హాజీపూర్, దక్షిణ రైల్వే అయితే చెన్నై, దక్షిణ మధ్య రైల్వే అయితే సికింద్రాబాద్, పశ్చిమ రైల్వే అయితే ముంబై, పశ్చిమ మధ్య రైల్వే అయితే జబల్పూర్, ఆగ్నేయ మధ్య రైల్వే అయితే బిలాస్పూర్. ఇప్పుడు మనం మిగిలి ఉన్నటువంటి రైల్వే గురించి చూద్దాం. మనకి 4 దిక్కులు ఉన్నట్టే 4 మూలలు కూడా ఉన్నాయి. అవి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. ఈ 4 మూలల్లో కూడా ఉన్నటువంటి రైల్వే మార్గాలు చూసుకున్నట్టయితే ఈశాన్య రైల్వే, నార్త్ ఈస్టర్న్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము గోరఖ్పూర్లో ఉంది. అలాగే ఆగ్నేయ రైల్వే, సౌత్ ఈస్టర్న్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము కోల్కతాలో ఉంది. నైరుతి రైల్వే, సౌత్ వెస్టర్న్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము హుబ్లీలో ఉంది. అలాగే వాయువ్య రైల్వే, నార్త్ వెస్టర్న్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము జైపూర్లో ఉంది. మనం వీటిని మరి ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈశాన్య రైల్వే. ఒక ఘోర ప్రమాదం నుంచి మనం బయటపడ్డాం అనుకోండి, వెంటనే ఏం చేస్తాం? ఏ దేవుడో నన్ను కాపాడాడు అనుకుంటాం, ఆ ఈశ్వరుడే నన్ను కాపాడాడు అని మనం అనుకుంటాం కదా. ఈ వాక్యం నుంచి మనము ఈశాన్య రైల్వే అంటే ఇక్కడ ఈశ్వరుడిని మనము ఈశాన్య రైల్వేగా గుర్తుపెట్టుకుందాం. ఘోర ప్రమాదం నుంచి మనము గోరఖ్పూర్ అని గుర్తుపెట్టుకుందాం. ఈ ఈశాన్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము గోరఖ్పూర్లో ఉంది. ఇక్కడ ఈ చిత్రాన్ని చూడండి, ఘోర ప్రమాదం నుంచి ఈ వ్యక్తి బయటపడ్డాడు. అందువల్ల ఆ ఈశ్వరుడిని ప్రార్థిస్తూ తన కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటున్నాడు. ఈ రకంగా గుర్తుపెట్టుకుందాం. ఈశాన్య రైల్వే అనేది గోరఖ్పూర్లో ఉంది.
నెక్స్ట్ రెండవ మూల ఆగ్నేయానికి వద్దాం. ఆగ్నేయ రైల్వే యొక్క ప్రధాన కేంద్రము కోల్కతాలో ఉంది. ఆగ్నేయ రైల్వేలో నేను అగ్ని అనే పదం తీసుకున్నాను. కోల్కతా అనే పదంలో కోల్ అనే పదాన్ని తీసుకున్నాను. మనము అగ్నిని మండిస్తే చివరిగా మిగిలిపోయేది ఏంటి? బొగ్గు, అలాగే బూడిద. ఈ బొగ్గునే మనం ఏమంటాము? కోల్ అంటాం. కోల్ అంటే బొగ్గు. ఇక్కడ ఆగ్నేయ రైల్వేని అగ్గిగా తీసుకున్నాను, అగ్నిగా. అలాగే కోల్కతాలో కోల్గా తీసుకున్నాను. అగ్ని మండిస్తే మనకి కోల్ మిగిలిపోతుంది, లేదా అగ్నిని మండించాలంటే మనకి కోల్ కావాలి. ఈ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు ఆగ్నేయ రైల్వే కోల్కతా అని. అలాగే నైరుతి రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము హుబ్లీలో ఉంది. ఈ నైరుతి నుంచి నేను నైవృత్తి, నైవృత్తి అంటే పని చెయ్యట్లేదు. ఎవరు చేయట్లేదు? హబ్బీ, ఒక స్త్రీకి చెందినటువంటి వాళ్ళ భర్త హబ్బీ అన్నమాట. పని చేయడం లేదు, పనంతా తానే కష్టపడి పనిచేస్తుంది. ఈ వాక్యం ద్వారా మనం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. నైవృత్తి అంటే నైరుతి రైల్వే అని. ఎవరు నైవృత్తి పని చేయట్లేదు అంటే హబ్బీ. హబ్బీ అంటే హుబ్లీ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నైరుతి అనగానే మనము పని చేయట్లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు చేయట్లేదు అంటే హబ్బీ అనమాట. ఇక్కడ హబ్బీ అంటే హుబ్లీ, నైవృత్తి అంటే నైరుతి రైల్వే అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక మూలల్లో నాలుగవ మూల వాయువ్య మూల. వాయువ్య మూలకు సంబంధించి వాయువ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము జైపూర్లో ఉంది. మనం ఇక్కడ వాయువ్య రైల్వేని ఏ రకంగా గుర్తుపెట్టుకుంటున్నామంటే వాయుపుత్ర, ఎవరు వాయుపుత్రుడు? హనుమాన్. వాయుపుత్ర హనుమాన్కి జై అంటాం. లేకపోతే వాయుపుత్ర హనుమాన్నే మనము జై బజరంగ్ బలి అని పిలుస్తాం కదా. ఆ చివరి అక్షరము జైని మాత్రమే, అంటే మొదటి అక్షరం జైపూర్లో మొదటి అక్షరం జైని తీసుకొని ఇక్కడ వాయువ్య రైల్వే జైపూర్ అని గుర్తుపెట్టుకోవడానికి వాయుపుత్ర హనుమాన్కి జై అనే వాక్యాన్ని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనము వాయువ్య రైల్వేని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈశాన్య రైల్వే అంటే ఘోర ప్రమాదం వచ్చేటప్పుడు మనము ఆ ప్రమాదం నుంచి బయటపడితే ఈశ్వరుని ప్రార్థిస్తాం అని గుర్తుపెట్టుకోవడం ద్వారా ఈశాన్య రైల్వే గోరఖ్పూర్ అని, ఆగ్నేయ రైల్వే అగ్నిని మండించాలన్నా లేదా అగ్ని నుండి వచ్చేదన్నా కోల్ కాబట్టి ఆగ్నేయ రైల్వే కోల్కతా అని, అలాగే నైరుతి అనేటువంటి పదం ద్వారా నైరుతి రైల్వే అనేటువంటి ప్రధాన కేంద్రము హుబ్లీలో ఉందని, అలాగే వాయువ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము వాయుపుత్ర హనుమాన్ కి జై అని గుర్తుపెట్టుకోవడం ద్వారా వాయువ్య రైల్వే జైపూర్లో ఉందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. మొత్తం ఇంతవరకు మనము 13 రైల్వేల యొక్క ప్రధాన కేంద్రాలు తెలుసుకున్నాము. మిగిలి ఉన్న ఇప్పుడు రైల్వే కేంద్రాలని చూద్దాం.
తూర్పు తీర రైల్వే, ఈస్ట్ కోస్టల్ రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము భువనేశ్వర్లో ఉంది. అలాగే దక్షిణ తీర రైల్వే, దీని యొక్క ప్రధాన కేంద్రము విశాఖపట్నంలో ఉంది, సౌత్ కోస్టల్ రైల్వే. మధ్య రైల్వే ముంబైలో ఉంది. ఇప్పుడు మనం ఈ మూడింటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా తూర్పు తీర రైల్వే, అలాగే దక్షిణ తీర రైల్వే అంటే సముద్ర తీర ప్రాంతాన్ని గురించి ఈ రైల్వేలు చెప్తున్నాయి. అంటే సముద్ర తీర ప్రాంతాల మీదుగా ఈ రైల్వే లైన్లు అనేవి వేయబడ్డాయి అన్నమాట. ఇక్కడ తూర్పు తీర రైల్వే మనకి భువనేశ్వర్లో ఉంది. దక్షిణ తీర రైల్వే అయితే విశాఖపట్నంలో ఉంది. ఈ రెండింటిని ఒకేసారి మనము ఒక పదం ద్వారా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఆ పదం ఏంటంటే తీర ప్రాంతంలో ఎక్కువగా భూత వైద్యం అనేది జరుగుతుంది అని గుర్తుపెట్టుకుందాం. తీర ప్రాంతంలో ఎక్కువగా భూత వైద్యం. ఇక్కడ భూ అంటే భువనేశ్వరు, తా అంటే తూర్పు తీరం అని గుర్తుపెట్టుకుందాం. అలాగే వైద్యంలో వై అంటే వైజాగ్, దా అంటే దక్షిణ తీర ప్రాంతం అని గుర్తుపెట్టుకుందాం. వైజాగ్ అన్నా విశాఖపట్నం అన్నా ఒకటే. ఇక్కడ చూడండి, భూత వైద్యం అన్నప్పుడు భూ అంటే భువనేశ్వర్, తా అంటే తూర్పు తీరం, వై అంటే విశాఖపట్నం లేదా వైజాగ్, దీని యొక్క ప్రధాన కేంద్రము దక్షిణం అన్నమాట. ఈ రెండు కూడా తీర ప్రాంతాలు. తూర్పు తీర ప్రాంతము యొక్క ప్రధాన కేంద్రము భువనేశ్వర్లో ఉందని, అలాగే దక్షిణ తీర ప్రాంతం దీని యొక్క ప్రధాన కేంద్రము విశాఖపట్నం లేదా వైజాగ్లో ఉందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే మరో రకంగా గుర్తుపెట్టుకుందాం. తూర్పు తీర ప్రాంతము ప్రధాన కేంద్రం భువనేశ్వర్లో ఉంది కదా, ఈ భువనేశ్వర్ని మనము టెంపుల్ సిటీస్ అంటాం. సాధారణంగా టెంపుల్స్ అన్నీ కూడా ఏ వైపుకు నిర్మిస్తారు అంటే ఎక్కువగా తూర్పు వైపుకే నిర్మిస్తారు. ఆ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. తూర్పు తీర రైల్వే యొక్క ప్రధాన కేంద్రము భువనేశ్వర్లో ఉంది అని. భువనేశ్వర్ని ఎలా గుర్తుపెట్టుకుంటాము? Temple city Bhubaneswar. Temples అనేవి ఎక్కువగా తూర్పు వైపు అభిముఖంగానే ఉంటాయి. ఇక దక్షిణ తీరం యొక్క ప్రధాన కేంద్రము ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే విశాఖపట్నంలో వి తర్వాత రెండు అక్షరాలు శాఖ అని ఉంది కదా, శాకాహారులు అని గుర్తుపెట్టుకుందాం. యాక్చువల్గా తీర ప్రాంతంలో ఉండే వాళ్ళలో శాకాహారులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సముద్రం నుంచి వాళ్ళకు చాలా ఎక్కువ మొత్తంలో మత్స్య సంపద అనేది దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు చేపలు రొయ్యలు ఎక్కువ ప్రతిరోజు తినడానికే ఇష్టపడతారనమాట. వాళ్ళకి శాకాహారం అంటే ఇష్టపడదు. ఆ రకంగా మనము దక్షిణ తీర రైల్వేని యొక్క ప్రధాన కేంద్రము విశాఖపట్నం అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక మధ్య రైల్వే ఇందాక చెప్పుకోవడం మర్చిపోయాం మనం. మధ్య రైల్వే, ఆ మధ్య రైల్వే యొక్క ప్రధాన కేంద్రము ముంబైలో ఉందని గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇంతవరకు మనము 16 రైల్వే కేంద్రాలు వాటి యొక్క ప్రధాన కేంద్రాలు నేర్చుకున్నాం. ఇంకా మిగిలి ఉన్నటువంటి మరి రెండు రైల్వే కేంద్రాల గురించి చూద్దాం.
Kolkata metro railway MR, Kolkata metro railway దీని యొక్క ప్రధాన కేంద్రము కోల్కతాలోనే ఉంది. అలాగే ఈశాన్య సరిహద్దు రైల్వే దీని యొక్క ప్రధాన కేంద్రము మాలిగావ్లో ఉంది. మరో పేరు గౌహతి. నార్త్ ఫ్రాంటియర్ రైల్వే ఈశాన్య సరిహద్దు రైల్వే యొక్క ప్రధాన కేంద్రము మాలిగావ్లో ఉంది. ఇక మొదట చూసుకున్నట్టయితే కోల్కతా మెట్రో యొక్క ప్రధాన కేంద్రము కోల్కతాలోనే ఉంది. అంటే మరి పేరు కూడా రెండు సేమ్ ఉంది కాబట్టి మనకి గుర్తుపెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఇక ఈశాన్య సరిహద్దు రైల్వే యొక్క ప్రధాన కేంద్రము మాలిగావ్లో ఉంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఏ గ్రామానికైనా కానీ ఏ ప్రాంతానికైనా కానీ సరిహద్దు అనేది ఉంటుంది. సరిహద్దుల్లో కాపలాదారులు అనేవాళ్ళు ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తోట ఉందనుకోండి, తోటకి కాపలాదారుడు ఉంటారు. వారిని ఏమంటాం మనము? తోటమాలి అంటాం. తోట కాపలా ఉంటే అతన్ని మనము తోటమాలి అంటాం. అలాగే గ్రామానికి కూడా కాపలాదారులు ఉంటారు. అంటే ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే సరిహద్దుల్లో కాపలాదారులు ఉంటారు. ఈ కాపలాదారుని మనము మాలి అని పిలువచ్చు అనమాట. ఈ సరిహద్దుల్లో లేదంటే తోట సరిహద్దుల్లో తోటమాలి కాపలా ఉన్నాడు అని గుర్తుపెట్టుకోవడం ద్వారా సరిహద్దు అంటే సరిహద్దు రైల్వే, సరిహద్దు పేరుతో ఉన్నటువంటి ఒకే ఒక్క రైల్వే మనకి ఈశాన్య సరిహద్దు రైల్వే. దీని యొక్క ప్రధాన కేంద్రము మాలిగావ్లో ఉంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. గావ్ అంటే హిందీలో గ్రామము అని అర్థం. ప్రతి గ్రామానికి సరిహద్దు ఉంటుంది కదా, సరిహద్దుల్లో కాపలాదారుడు ఉంటాడని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. గ్రామానికి తోటమాలి కాపలాగా ఉన్న, గ్రామం యొక్క సరిహద్దుల్లో తోటమాలి కాపలాగా ఉన్నాడని మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా ఈశాన్య సరిహద్దు రైల్వే గౌహతిలో ఉందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. రైల్వేలకు సంబంధించి మరికొన్ని ముఖ్యాంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ భారతీయ రైల్వేలని 1951వ సంవత్సరంలో మొదటిసారిగా జాతీయం చేశారు. అలాగే రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్ నుంచి ఎప్పుడు వేరు చేశారు అంటే 1924లో అఖ్తర్ కమిటీ సిఫార్సుల మేరకు ఈ భారతీయ రైల్వేల యొక్క రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేయడం జరిగింది. అయితే ఇటీవల మళ్ళీ 2017వ సంవత్సరంలో ఈ రైల్వే బడ్జెట్ని మళ్ళీ సాధారణ బడ్జెట్తో కలిపి ప్రవేశపెడుతున్నారనమాట. 2017వ సంవత్సరం నుంచి భారతీయ రైల్వేలు మళ్ళీ సాధారణ బడ్జెట్లో విలీనం చేయబడ్డాయి. అలాగే భారతదేశంలో అత్యంత పొడవైన ప్లాట్ఫామ్ ఎక్కడుంది అంటే కర్ణాటకలో ఉంది. దీని యొక్క పొడవు 1507 మీటర్లు. దాని పేరు శ్రీ సిద్ధరూఢ స్వామీజీ హుబ్బల్లి జంక్షన్. శ్రీ సిద్ధరూఢ స్వామీజీ హుబ్బల్లి జంక్షన్ ప్రస్తుతానికి భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పొడవైన ప్లాట్ఫామ్.
అలాగే భారతదేశంలో అత్యంత పొడవైన రైలు మార్గం ఎక్కడ వేయబడింది అంటే వివేక్ ఎక్స్ప్రెస్. ఇది సుమారుగా 4286 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. ఇది అస్సాంలోని దిబ్రూగర్ నుండి తమిళనాడులోని కన్యాకుమారి వరకు కూడా ఈ రైలు అనేది నడుస్తుంది. భారతదేశంలోనే అత్యంత పొడవైన రైలు మార్గము వివేక్ ఎక్స్ప్రెస్. అలాగే భారతదేశపు తొలి హై స్పీడ్ రైలు ప్రాజెక్ట్, దీన్ని మనము బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ అంటాం. ఇది ముంబైకి అహ్మదాబాద్కి మధ్య మార్గంలో ఈ ప్రాజెక్ట్ అనేది ఏర్పాటు చేయబడింది. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ అయితే నిర్మాణంలో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. భారతదేశపు తొలి హై స్పీడ్ రైల్ ప్రాజెక్టు, దీన్నే మనం బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ అంటాం. ఇది ముంబై అహ్మదాబాద్ మార్గంలో వేయబడుతుంది. అలాగే భారతదేశపు మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్ పేరు డెక్కన్ క్వీన్. ఇది ముంబై నుంచి పూణే మధ్య వేయబడుతుంది. బ్రిడ్జ్ అనేది ఎక్కడ వేస్తాం మనము? ముంపు ప్రాంతాల్లో మనము బ్రిడ్జ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముంపు ప్రాంతాలు ఏంటంటే ఎప్పుడు వర్షాలు పడినా సరే ఆ ప్రాంతం అనేది మునిగిపోతూ ఉంటుంది. ఇలా ముంపు, ముం అంటే ముంబాయి, పూ అంటే పూణే, ఈ రెండు ప్రాంతాల మధ్య బ్రిడ్జ్ వేశారని మనం గుర్తుపెట్టుకుందాం. భారతదేశపు మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్ పేరు డెక్కన్ క్వీన్. అంటే క్వీన్ వెళ్ళడానికి ఓ బ్రిడ్జ్ వేశారనమాట. ఎక్కడ వెళ్తుంది క్వీను? ఓ ముంపు ప్రాంతం గుండా వెళ్ళవలసి వచ్చిందనమాట. ఆ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. డెక్కన్ క్వీన్ అనేది భారతదేశపు మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్. అలాగే డెక్కన్ క్వీన్ లాగే హిమాలయన్ క్వీన్ అనేటువంటి మరో రైలు మార్గం కూడా ఉంది. ఇది నేరో గేజ్ రైల్వే అనమాట. హిమాలయన్ క్వీన్ అని పిలుస్తాం ఈ రైల్వేని. ఈ మార్గం ఎక్కడుంది అంటే కల్కా నుండి సిమ్లా వరకు వేయబడింది. ఈ రైలు మార్గం అనేది యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ఈ రైలు మార్గాన్ని గుర్తించారు. హిమాలయన్ క్వీన్ ఇది కల్కా నుండి సిమ్లా వరకు వేయబడింది అనమాట. ఇది ఒక నేరో గేజ్ రైల్వే. దీన్ని యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వ సంపదగా దీన్ని గుర్తించారు. ఈ రైలు మార్గము కొండల మధ్య, సొరంగాల మధ్యలో నుంచి కూడా ప్రయాణిస్తూ అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలు మనకి చూపిస్తుంది. ఆధునిక సౌకర్యాలతో కూడినటువంటి తొలి ప్రీమియం రైలు మనకు చెప్పుకోవాల్సి వస్తే తేజస్ ఎక్స్ప్రెస్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఎక్స్ప్రెస్లో వైఫై, ఎల్ఈడి స్క్రీన్లు, అలాగే ఆటోమేటిక్ డోర్స్ వంటి సౌకర్యాలు దీనిలో ఉంటాయన్నమాట. ఈ రైలు ఎక్కడ నడుస్తుంది అంటే ముంబైకి అలాగే కర్మాలి. ఇది ఎక్కడుంది అంటే ఈ కర్మాలి అనే ప్రాంతం గోవాలో ఉంది. ఈ మార్గంలో నడుస్తుంది అనమాట. ఈ రైలు పేరు తేజస్ ఎక్స్ప్రెస్. ఇది ఏంటంటే ఆధునిక సౌకర్యాలతో కూడినటువంటి ప్రీమియం రైలు. మరి భారతదేశంలో మొట్టమొదటి లగ్జరీ రైలు ఏది అంటే Palace on Wheels. Palace on Wheels ఇదేం చేస్తుంది?
ప్యాలెస్లో ఎవరుంటారు? రాజులు ఉంటారు కదా. అంటే ఇక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు ఈ రైలు మార్గాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది ఢిల్లీ నుంచి బయలుదేరి జైపూర్, జోధ్పూర్, ఉదయ్పూర్ వంటి చారిత్రక నగరాలను చుట్టి వస్తుంది. ఈ రైలు ఏంటంటే రాజపుత్ర రాజుల యొక్క వైభవాన్ని ప్రతిబింబింప చేస్తుంది మనకి. అంటే ప్యాలెస్లో ఉన్నటువంటి రాజులు తిరగడానికి మనం గుర్తుపెట్టుకుందాం. ప్యాలెస్ ఆన్ వీల్స్. ఇది రాజులు అంటే రాజస్థాన్లో ఉన్నటువంటి జైపూర్, ఉదయ్పూర్, జోధ్పూర్ వంటి చారిత్రక నగరాలను ఇది మనకి ఈ రైలు చూపిస్తుంది. ఇలాంటిదే మరో రైలు మార్గము మహారాజాస్ ఎక్స్ప్రెస్. ఈ రైలు భారతదేశంలోనే అత్యంత ఖరీదైన లగ్జరీ రైలుగా పేరుగాంచింది. ఈ రైలు ఇది వివిధ మార్గాల్లో ప్రయాణిస్తూ దేశంలో ముఖ్యమైనటువంటి పర్యాటక ప్రదేశాలను ఇది కవర్ చేస్తుంది. అందువల్ల ఈ రైలుకి ప్రపంచంలోనే ప్రముఖ విలాసవంతమైన రైలుగా అనేక పురస్కారాలు కూడా లభించాయి. మహారాజా ఎక్స్ప్రెస్ భారతదేశంలోనే అత్యంత ఖరీదైన లగ్జరీ రైలుగా పేరుగాంచింది. ఇక పర్యావరణ పరిరక్షణ రైలు, దీన్ని మనము లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ అని పిలుస్తాం. ఇది ప్రపంచంలోనే మొదటి హాస్పిటల్ రైలు. ఈ రైలు మారుమూల ప్రాంతాలకు వెళ్ళి కూడా వైద్య సేవల్ని అందిస్తుంది. దీనిలో ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి, అలాగే వైద్య పరీక్షల పరికరాలు కూడా ఉంటాయి. డాక్టర్లు, నర్సులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఈ రైలునే హాస్పిటల్ ఆన్ వీల్స్ అని కూడా పిలుస్తారు. లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ని మనము హాస్పిటల్ ఆన్ వీల్స్ అని కూడా పిలుస్తాము. అలాగే ప్రస్తుతానికైతే భారతదేశంలో మొత్తం రైల్వే జోన్ల సంఖ్య 18. ఈ భారతదేశంలో అత్యంత వేగంగా వెళ్ళేటువంటి వేగవంతమైన రైలు ఏది అంటే వందే భారత్ ఎక్స్ప్రెస్. ఇది గంటకి 180 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2019 సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన ప్రారంభించారు. భారతీయ రైల్వే పితామహుడు అని మనము డల్హౌసీని పిలుస్తాం. మొదటి రైల్వే మార్గం, ప్రపంచంలోనే మొదటి రైల్వే మార్గము ఇంగ్లాండ్లోని స్టాక్టన్ నుండి డార్లింగ్టన్ మధ్య 1825వ సంవత్సరంలో తొలిసారిగా ప్రారంభించారు. అదే మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా పుత్తూరు నుండి రేణిగుంట వరకు రైలు అనేది నడపబడింది. ఇది 1862లో ప్రారంభించారు. మరి భారతదేశంలో మొదటి ప్రయాణికుల రైలు 1853వ సంవత్సరం ఏప్రిల్ 16న ప్రారంభించబడింది. ఇది బొంబాయి నుంచి ఠానే వరకు నడుపబడింది. మరి భారతదేశంలో మొదటి విద్యుత్ రైలు, ఎలక్ట్రిక్ రైలు ఏది అంటే ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి కుర్లా వరకు నడపబడింది. ఇది 1925వ సంవత్సరం ఫిబ్రవరి 3వ తేదీన నడపబడింది. ఇక భారతదేశంలో మొట్టమొదటి ఏర్పాటు చేసిన రైల్వే జోన్ విషయానికి వస్తే దక్షిణ రైల్వే జోన్.
భారతదేశంలో మొట్టమొదట ఏర్పాటు చేసిన రైల్వే జోను దక్షిణ రైల్వే జోన్. మరి మొత్తం ఈ 18 రైల్వే జోన్లో అతిపెద్ద రైల్వే జోన్ విషయానికి వస్తే నార్థన్ రైల్వే జోన్, ఉత్తర రైల్వే అన్నమాట. మరి భారతీయ రైల్వేల్లో అతి చిన్న railway zone North Eastern Frontier Railway, అంటే ఈశాన్య సరిహద్దు రైల్వే, మాలిగావ్ అని చెప్పుకున్నాం కదా. ఈ మాలిగావ్లో ఉన్నటువంటి రైల్వే అనేది అతి చిన్న రైల్వే జోన్. ప్రపంచంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైలు జర్మనీలో నడపబడింది. అలాగే భారత్లో మొట్టమొదటి హైడ్రోజన్ రైలు హర్యానాలోని జింద్ నుంచి సోనీపత్ వరకు నడపబడింది. ప్రపంచం విషయానికి వస్తే మొట్టమొదటి హైడ్రోజన్ రైలు జర్మనీలో నడపబడింది. మన భారతదేశం విషయానికి వస్తే హర్యానాలోని జింద్ నుండి సోనీపత్ వరకు నడపబడింది. ఇక రైల్వే మార్గాల విషయానికి వస్తే మన భారతదేశంలో ప్రధానంగా 3 రకాల రైల్వే మార్గాలు ఉన్నాయి. అది బ్రాడ్ గేజ్ రైల్వే మార్గము, మీటర్ గేజ్ రైల్వే మార్గము, నేరో గేజ్ రైల్వే మార్గము. ఇక్కడ బ్రాడ్ గేజ్ అంటే అర్థం ఏంటంటే రెండు పట్టాల మధ్య దూరము 1.676 మీటర్లు ఉంటుంది. అలాగే మీటర్ గేజ్ అంటే ఆ రెండు పట్టాల మధ్య దూరము 1 మీటర్ కరెక్ట్గా ఉంటుంది. నేరో గేజ్ అంటే మీటర్ కంటే తక్కువ 0.762 మీటర్లు ఉంటుంది.